నమస్కారం, Stv ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యాంశాలు. దీపాల శోభతో మెరిసేను ముంగిళ్ళు, సిరి సంపదలతో వర్ధిల్లు మీ నట్టిల్లు. Stv వీక్షకులకు మరియు సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు.
పోలీసుల అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో ఏఎస్పీ రోహిత్‌పై జేసీ ప్ర‌భాక‌ర్‌రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పోలీస్ అయితే ఏంటి, నీకుండే రివాల్వర్ నాకు ఉన్నాయ్, జాగ్రత్త ఉండమంటూ ఫైర్ అయ్యారు.
మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువు ఉందేమో కానీ తెలియలేదు. మొన్న నాలుగు రోజుల కింద ప్రెస్ మీట్ పెడతాడు, After I came there are no cases అంట. అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పీ ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పొద్దునా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద స్టైల్గా I done very well అంట. You're a coward A S P, you're a coward. నీకు ఎట్లిచ్చారో పోస్ట్ నాకు తెలియదు. ఈ నీకంటే అసలు you're not fit for A S P. ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించినావు మనుషులకి? నా ప్యాంటు మాత్రం ఒకటి ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక ఒక షర్ట్ వేసుకొని ఊరొద్దు తిరుగుతావా? గలాటా జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయాక ఈ ఏఎస్పీ వస్తాడు. ఏఎస్పీలు అట్లుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా? ఆడ వచ్చి రాళ్ళు వేస్తా అంటే పోయి ఇంట్లో దూరుకున్నాడు. నువ్వు అనుకుంటున్నావా A S P, you are the one of the worst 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 fellow I have never seen you like this. నాకు డెబ్బై మూడేళ్ళు, నేను ఆరేళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. మీ అంత పనికి మాలినోడు నీ మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టించి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ ఐజీలకు. మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో, నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది. నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ పోతే బయటికి రాలేవు. You don't know how to respect people. I want make కనీసం పదివేల సంతకాలు పెట్టాలనుకుంటారా మీ మీద?
నువ్వు అంటావా I'm the best A S P? You are the worst A S P ever seen, never seen. Tadipatri never seen like you fellow. I don't mind, I use abusing language also. ఏం చేసినావు నువ్వు? ఏం భయమా? ఏం చేస్తావు? ఏమీ చేయలేవు. ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే, రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది. మీకు కూడా అంతే. పోలీస్ అందరూ ఈ విధంగా బాగా చదువుకున్నారు. They know the law and order. You are the worst fellow ever seen. Tadipatri never seen like you. మళ్ళీ ప్రెస్ మీట్ లో బాగా కూర్చొని ఇష్టపడి మాట్లాడతావా? ఎప్పుడో నీ కథ తెలిసింది. తాడిపత్రి జనం బాగుండదు. మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు. You are the worst fellow Tadipatri ever seen. పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు. పోలీసుకే మచ్చ నువ్వు. నేను వదలను నిన్ను. ఒకడు చేసిపోయినాడు, ఒక ఏఎస్పీ, ఏం పేరు? ఇది గట్టి చెప్పండి. చైతన్య. వాడికన్నా నువ్వు worst fellow. You will not get promotion, you will not get anything. Same thing to you. ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున్న పోలీస్ డ్రెస్ లో వచ్చి కనబడుతున్నావా జనానికి? ఎప్పుడు మిలిటరీ వేసుకోడు, మన కలెక్టర్ వస్తే కూడా నువ్వు అదే డ్రెస్ లో పోతావా? నీకు అసలు ప్రోటోకాల్ ఉందరా? ఏఎస్పీ, నీకు ప్రోటోకాల్ ఉందా? When somebody comes, you have to go in proper dress, not that dress ఏదో నువ్వు రెండో మూడు కుట్టించుకున్నట్టుంది నువ్వు. ఓయ్, రెండో మూడు కుట్టించుకున్నట్టు నువ్వు. రా, డ్రెస్ లో రా. You have protocol when you are meeting somebody, a collector or S P or somebody big, you have to go in your dress. A dress లో పోయినావు కలెక్టర్ కలిసేదానికి? నీవు బుద్ధి ధర నీకు ఏదో దేవుడు పాస్ చేసినాడు నిన్న. బాధ పెడతావా ఊర్లో వాళ్ళందరినీ? మళ్ళీ అంటావా? చూస్తావా రేపు? నువ్వు ఛాలెంజ్ చేయి, రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఏందో. పెద్ద గ్రేట్ గా చెప్తాడు. నీకు అసలు ఏం చేస్తున్నా? ఆ యూపీ నుంచి వచ్చినావేమో, వాళ్ళకి ముందే బుద్ధిలే. నువ్వు ఎట్లా పాస్ అయినావు? ఐపీఎస్ ఎట్లా పాస్ అయినావు చెప్తావా? Yes, I'm giving a notice to you, you answer that. తమాషా చేస్తావా?
ఎప్పుడు కేసు పెట్టాలో తెలియదు, ఎప్పుడు ఏం చేయాలో నీకు తెలియదు. నువ్వు your a trainee. Me constable చెప్తే నేర్చుకో, మీ హెడ్ కానిస్టేబుల్ చెప్తే నేర్చుకో, మీ ఎస్ఐ గారు చెప్తే నేర్చుకో, మీ డి మీ సిఐ గారు చెప్తే నేర్చుకో. You think you're a boss? You are not a boss, you are a public servant. భద్రత్ ఏదో పో, తొందరగా పో. But I not leave you. I'm going to file a case tomorrow. You'll receive the bloody my district district lawyer notice. వచ్చి ఆడ కూర్చుంటే మీ ఇంటి ముందర వస్తే ఏరా ఏం గొప్పరా నువ్వు, ఏం గొప్పరా నువ్వు? Give respect, give respect. తమాషా చేస్తావా నువ్వు? ఏం తమాషా చేస్తావు? You don't how to talk, you don't how to respect people. మీ ఇంటి ముందర వచ్చి పడుకుంటే జవాబు లేదా? ఎస్పీ గారు లేకబడ్డారా నీకు ఇంట్లో మీ ఇంట్లోకి దూరిందో ఏం పోలీస్ అయితే నీకుంటే రివాల్వర్లు మాకున్నాయి లైసెన్స్. లైసెన్స్ అంటే ఏమే? To kill. మర్యాద పెట్టు, మర్యాద నేర్చుకో. మేము ఈ బుద్ధి ఎంత తగ్గోళమంటే, ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా, ఎవర్రా తగ్గోడంటే నాయకుడు కావాలనుకునేవాడు. కాలం మార్పు ఉంది. ఒకప్పుడు ఎన్ని ఎన్ని తొంభై రెండు మున్సిపల్ ఎంపీకి గుద్దిన గుద్దిన రోజులు ఉన్నాయి. ఈ పొద్దు నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి. మారు, నీకు చాలా ఉంది future. I don't think you will not complete your S P. ఎస్పీగా నువ్వు కంప్లీట్ చేయలేవు. ముందు డ్రెస్ ఏదో నేర్చుకో. ఏవో పెద్ద హీరోలో నువ్వు పుడింగా. ఈ ముందు నేను వేసుకున్నా, నా నేను వేసుకున్నా. ఏ నీ డ్రెస్ ఉండే గౌరవం దీనికి లేదులే. ఇది జీన్స్ వేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు, ఆ పొద్దునొకలు ఆ స్ట్రిప్ వేసుకోలేక ఇవి వేసుకుంటారు అనుకుంటారేమో. నీకు దేవుడిచ్చిన వరం ఆ కాకి డ్రెస్. ఇంతవరకు తాడిపత్రి జనం కాకి డ్రెస్సే చూడలేదు. నీ- నువ్వు ఏ అని ఎవరు కూడా గుర్తించడం లేదు నిన్ను. రేపు అన్నాడు కనపడు స్వామి, ఆ ఒకసారి చూస్తాం నీ అందం, ఆ డ్రెస్సులు ఎట్లుంటావు, మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్ మీట్.
సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి Stv News. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
దీపాల శోభతో మెరిసేను ముంగిళ్ళు, సిరి సంపదలతో వర్ధిల్లు మీ నటిల్లు. Stv వీక్షకులకు మరియు సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు.
మేము చేసే వీడియోస్ మీకు.